అందరికీ నమస్తే, welcome to Vishwa Rahasyam. పూర్వం మనకి మన వంట గదియే వైద్యశాల. అల్లం ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో తెలుసా? అల్లం రోగ నిరోధక శక్తిని శరీరానికి ఇస్తుంది. రోగ నిరోధక శక్తి మన ఒంటిలో ఉంటే మనలో దేనినైనా మనము ఎదుర్కోవచ్చు. అంటే ఏ రోగాన్ని రానివ్వకుండా తరిమియొచ్చు. అల్లం గురించి తెలుసుకుందాం రండి. అల్లం ఒక శక్తివంతమైన సహజ ఔషధం. దీని లక్షణాలు, విశిష్టత, ప్రయోజనాలు మరియు లాభాలు అనేకం ఉన్నాయి. వాటిలో కొన్ని ఇక్కడ ఇవ్వబడ్డాయి. లక్షణాలు: వేడి చేసే గుణం కలిగి ఉంటుంది. ఘాటైన వాసన మరియు రుచిని కలిగి ఉంటుంది. యాంటీఆక్సిడెంట్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంటుంది. జీర్ణక్రియను మెరుగుపరిచే ఎంజైమ్లను కలిగి ఉంటుంది. విటమిన్ సి, మెగ్నీషియం, పొటాషియం వంటి ఖనిజాలను కలిగి ఉంటుంది. విశిష్టత: శరీరంలోని వివిధ రకాల నొప్పులను తగ్గించడంలో సహాయపడుతుంది. వికారం మరియు వాంతులను నివారించడంలో ప్రభావవంతంగా పనిచేస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో తోడ్పడుతుంది. ప్రయోజనాలు మరియు లాభాలు: జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అల్లం జీర్ణ రసాలను ఉత్పత్తి చేయడంలో సహాయపడుతుంది. తద్వారా ఆహారం సులభంగా జీర్ణమవుతుంది. ఇది అజీర్ణం, ఉబ్బరం మరియు గ్యాస్ వంటి సమస్యలను తగ్గిస్తుంది. వికారం మరియు వాంతులను తగ్గిస్తుంది. గర్భధారణ సమయంలో వచ్చే మార్నింగ్ సిక్నెస్, కీమోథెరపీ వల్ల వచ్చే వికారం మరియు ప్రయాణాల్లో వచ్చే వాంతులను తగ్గించడంలో అల్లం చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. దగ్గు మరియు జలుబు నుండి ఉపశమనం. అల్లంలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీమైక్రోబయల్ లక్షణాలు గొంతు నొప్పిని తగ్గిస్తాయి మరియు దగ్గు నుండి ఉపశమనం కలిగిస్తాయి. నొప్పిని తగ్గిస్తుంది. కీళ్ల నొప్పులు, కండరాల నొప్పులు మరియు ఋతుక్రమ సమయంలో వచ్చే నొప్పిని తగ్గించడంలో అల్లం సహాయపడుతుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అల్లంలో ఉండే యాంటీఆక్సిడెంట్లు శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ నుండి రక్షిస్తాయి మరియు రోగనిరోధక వ్యవస్థను బలపరుస్తాయి. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. కొన్ని అధ్యయనాల ప్రకారం అల్లం రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది మధుమేహం ఉన్నవారికి ఉపయోగకరంగా ఉంటుంది. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అల్లం రక్తపోటును తగ్గించడంలో మరియు రక్త ప్రసరణను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. తద్వారా గుండె సంబంధిత సమస్యల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. నోటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అల్లం నోటిలోని హానికరమైన బ్యాక్టీరియాను చంపి నోటి దుర్వాసనను పోగొడుతుంది మరియు దంతాల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అల్లం జీవక్రియను పెంచుతుంది మరియు ఆకలిని తగ్గిస్తుంది. ఇది బరువు తగ్గడానికి సహాయపడుతుంది. క్యాన్సర్ నివారణలో సహాయపడుతుంది. కొన్ని పరిశోధనల ప్రకారం అల్లంలోని సమ్మేళనాలు కొన్ని రకాల క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధించగలవు.
అల్లం అనేక విధాలుగా ఉపయోగించవచ్చు. పచ్చిగా తినవచ్చు, టీలో వేసుకొని తాగవచ్చు, వంటలలో ఉపయోగించవచ్చు లేదా అల్లం రసం తీసుకోవచ్చు. అయితే ఏదైనా ఆరోగ్య సమస్యల కోసం అల్లాన్ని ఉపయోగిస్తున్నట్లయితే వైద్య నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.